అందరికీ నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. తెలుగువాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను వ్రాసిన జడశతకం నుండి ఈరోజు 24వ జడకందం గురించి వివరిస్తాను. నల్లటి పొడవైన జడను చూసినట్లయితే విరబూసిన నల్లని కలువ పూలమాల వలె వేడుక గొలుపుతుంది. అదే విరబోసిన కురులను చూస్తే బామ్మ విరివిగా వింతగా దులుపుతుంది, అంటే తిడుతుంది అనే భావంతో వ్రాశాను. వినండి. విరబూసిన నీలి కలువ విరిమాలల ఓలె జడలు వేడుక గొలుపున్. విరబూసిన నీలి కలువ విరిమాలల ఓలె జడలు వేడుక గొలుపున్. విరబోసిన కురులను గన, విరబోసిన కురులను గన విరివిగనే బామ్మ తిట్టి వింత కదులుపున్. విరబోసిన కురులను గన విరివిగనే బామ్మ తిట్టి వింత గదులుపున్. మరొకసారి. విరబూసిన నీలి కలువ విరిమాలల ఓలె జడలు వేడుక గొలుపున్. విరబోసిన కురులను గన విరివిగనే బామ్మ తిట్టి వింతగదులుపున్. వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.